Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఈరోజు ఏంటంటే సరదాగా అలా బయటికి షికారుకి వెళ్దామని చెప్పి మేమందరం అయితే రెడీ అయిపోయాము. చూసారా, మా అబ్బాయి హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. ముందుగా మీ అందరూ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేసాము ఇవాళంతా అనేది మీరు కూడా చూద్దరు, పదండి. సో ఇదిగోండి, వీడియో తీస్తుంటే మాత్రం మా వాడు మాత్రం భలే అసలు చాలా హుషారుగా ఉంటున్నాడు అనమాట. ఒక స్మైల్ ఇచ్చేస్తున్నాడు మీ అందరికీ, చూసారా? ఆ క్యూట్ స్మైల్ ఇచ్చేసి హాయ్ చెప్పేస్తున్నాడు. ఒక ఫోటో తీయమని, వీడియో తీయమని ఈ మధ్య వాడికి కూడా అలవాటు అయిపోయింది, వాడు అడుగుతున్నాడు అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అలా వెళ్తూ ఉండగా ఎటు వెళ్దామని అనుకుంటూ ఉంటే సరదాగా గోదావరి గట్టు అంతా చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది గోదావరి గట్టునున్న మార్కండేయ స్వామి గుడి బయట నుంచి అండి. అక్కడి నుంచి అలా నెమ్మదిగా గోదావరి పక్కన ఉన్న పార్క్ చూసుకుంటూ అలా వెళ్తున్నాం అన్నమాట. సో పక్కనే ఉన్న దేవాలయాలను చూసుకుంటూ వెళ్తూ ఉండగా శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి దేవాలయం బోర్డు అయితే కనిపించిందండి. ఇది ఎప్పుడూ వెళ్ళలేదు కదా అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో పదండి, మీరు కూడా చూద్దురు. చూసారు కదండి, మనకి కనిపించిన ఆర్చ్ కింద నుంచి అలా స్ట్రైట్గా వీధిలోకి అలా వచ్చేస్తూనే ఉండాలన్నమాట అండి. స్ట్రైట్గా ఎటు తిరగనవసరం లేదు. అలా వచ్చేస్తూ ఉండగా మనకి రైట్ సైడ్ శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అని చెప్పి మనకి ఇందాక కనిపించిన ఆర్చ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది అనమాట. సో ఈ వీధిలోనే ఆ దేవాలయం ఉందండి. పదండి చూద్దాం. ఈ ఆలయాన్ని ఎంతమంది దర్శించుకున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అలాగే ఇంత పెద్ద అమ్మవారి గుడి రాజమండ్రిలో ఉందా అనేది అయితే నాకు తెలియదండి. మేము రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో చాలా బాగుందంటే, అంటే మా హస్బెండ్ చాలాసార్లు వచ్చారు కానీ నేను రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అసలు తెలీదు నిజంగా ఇది ఎంత పెద్ద గుడి అని, ఇంత బాగుంటుందని అసలు. సో ఎవరైనా చూడకపోతే తప్పనిసరిగా చూడండి, చాలా బాగుందనమాట. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు అసలు గుడిని. శ్రీ కంచికోటి మహాసంస్థానమని ఆ సందులోకి తిరిగిన వెంటనే మీకు ఎదురుకుండా ఆలయం కనిపిస్తుందండి. ఈ ఆలయం ప్రధానంగా ఉండే ఎంట్రన్స్ ఆర్చ్ చాలా అద్భుతంగా కట్టారనమాట అండి. లోపల గుడి కూడా చాలా అందంగా చాలా బాగా చెక్కారనమాట. ప్రతిదీని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా ఉన్నాయన్నమాట అండి. స్తంభాలు కానీ సింహాలతో సరస్వతి, లక్ష్మితో, గణపతితో, గజవాహనాలతో, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవితో అద్భుతంగా ఉందండి. అదే పక్కన మరొక గేటు ఉందండి. ఆ ఆర్చ్ మీద అయితే అష్టలక్ష్ములు మరియు విష్ణుమూర్తి విగ్రహాలను ఇలా ఏర్పాటు చేశారనమాట. చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, అలాగా అష్టలక్ష్ములు విష్ణుమూర్తి విగ్రహాలతోటి ఆర్చ్ ఏర్పాటు చేశారు. ఇది కూడా చాలా అద్భుతంగా కట్టారండి. సరే అయితే మనం దేవాలయ దర్శనం చేసుకుందామని లోపలికి వచ్చేసాం. ఈలోపు మా వాడు చూసారా, లోపలికి వెళ్ళి అది ఈ బొమ్మ, నెమలి, అది పిచ్చుక అంటూ అన్నీ చెప్తున్నాడు అనమాట. తర్వాత కుడి పక్కనే ఒక ఆర్చ్ ఉంటుందండి.
ఆర్చ్ లాగా ఇద్దరు స్త్రీలు కుంభాలతో ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. మెట్ల దారి ఉంటుందండి. అక్కడి నుండి పైకి గుడికి దర్శనం చేసుకోవడానికి మనం ఈ మెట్ల దారి గుండా పైకి అయితే వెళ్ళాలన్నమాట అండి. అక్కడ ప్రతిదీ కూడా చాలా శిల్పకళా వైభవం కనిపిస్తుందండి. చాలా చక్కగా ఇక్కడ విగ్రహాలు అవి పెట్టారనమాట. పక్కనే మొక్కలు అవి కూడా పెట్టారు. ఇది ఎంట్రన్స్ దగ్గర ఉన్న ఆర్చ్ అన్నమాట. నాట్యం చేస్తున్న స్త్రీలు, పైన మంగళవాద్యాలు, అలా లతలతోటి పెద్ద ఆర్చ్ అద్భుతంగా చెక్కారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర ఉన్న ఆర్చ్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వెనకాల ఉన్న స్టెప్స్ దగ్గర నుంచి పైకి టెంపుల్ కి దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. సో అందుకని ఇక్కడ కూడా ఇది ఆర్చ్ పెట్టారనమాట అండి. బ్లూ కలర్ వాల్ అది ఉంది కదా, ఆ లోపల కూడా చాలా గుళ్ళవి ఉంటాయండి. ఇదిగో ఇందాక మీరు చూసారు కదా బ్లూ కలర్ వాల్, అక్కడ ఉన్న గేట్ అనమాట అండి ఇది. ఈ గేటుకు కూడా అష్టలక్ష్ములు పెట్టారండి. అలాగే గేటుకు అంతా కూడా గంటలు అవి పెట్టారు. చూసారా, విష్ణుమూర్తికి సంబంధించిన విగ్రహం ఇదే. స్తంభాల దగ్గర చూసారా, నెమలిని చక్కగా చెక్కారండి. అటు ఆర్చ్కి ఇటు ఆర్చ్కి రెండు వైపులా కూడా అందంగా నెమలు చెక్కారు. అలాగే స్తంభానికి నాలుగు వైపులా కూడా ఉన్నాయన్నమాట ఈ నెమళ్ళు. మీకు ఇందాక చెప్పాను కదండి, కుడివైపుకు మెట్లున్నాయి, పైకెక్కి ఆలయ దర్శనానికి వెళ్ళాలి అని. ఆ మెట్ల పక్కనే చిన్న కొలను ఉందండి. ఆ కొలనులో చిన్న చిన్న తాబేళ్లు పెంచుతున్నారనమాట. ఆలయం వాళ్లే పెంచుతున్నారు. అవి చిన్న చిన్న పళ్ళు, కూరగాయలు అలాంటివి తింటూ ఉంటాయన్నమాట. మా బాబేమో నేను వేస్తాను వేస్తానని చెప్పి ఆ పండ్లు తీసుకుని చిన్న చిన్న ముక్కలు చేసి వాడు వాటికి వేస్తున్నాడు అనమాట. అవ అవి వాటికి ఇష్టపడి అవి వాడి దగ్గరకు వస్తున్నాయి. సో వస్తున్నాయి కదా అని చెప్పి వాడు ఏం చేశాడంటే, నేను ఎత్తుకుంటాను, నేను దాంతో ఆడుకుంటానని చెప్పి ఎత్తుకోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. బాబు వద్దు నాన్న, అవి భయపడతాయి అని చెప్తే సరే అని చెప్పేసి అదిగో చూడండి ఆ చిన్న చిన్న ముక్కలుగా చేసి వాళ్ళ నాన్నగారు ఇస్తుంటే వాడు ఒక్కొక్కటి వేస్తున్నాడు అనమాట. నాన్న బాగుంది, ఇంకా తే ఇంకా తే ఇంకా పెడదాం ఇంకా పెడదాం అంటున్నాడు అనమాట వాటికి. కొలను చుట్టూ మంగళవాయిద్యాలతోటి, పన్నీరు బుడ్డితోటి, అలాగే పళ్ళతోటి నించున్న స్త్రీలు ఇక్కడ విగ్రహాలు పెట్టారండి. అలాగే లేడీ జింక కూడా పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి అంటే అక్కడ రాధాకృష్ణుల బొమ్మ ఉందండి. ఆ రాధాకృష్ణులకి సేవ చేస్తున్నట్టుగా వీళ్ళందరూ కూడా చుట్టూరా నించున్నారు. ఆ లేడీ జింక కూడా అక్కడే ఉన్నాయన్నమాట. ఇదిగో చూస్తున్నారా, నేను చూపిస్తున్నాను చూడండి. అదిగోండి చూడండి, రాధాకృష్ణుల బొమ్మ ఎంత అద్భుతంగా చెక్కారో. అలాగే లేడీ జింక కూడా ఉన్నాయి. చుట్టూరా కూడా వీళ్ళందరూ గోపికలలాగా సేవ చేస్తున్నట్లు పెట్టారండి. సో ఈ మధ్యలో వాటర్ అది ఉంచి అక్కడ తాబేళ్లను పెట్టారనమాట. చాలా అందంగా ఉంది కదండి. డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇందాక బ్లూ కలర్ వాల్ అది చూసారు కదండి, అక్కడంతా ఏంటంటే జపాలు, హోమాలు ఇలాంటివన్నీ కూడా, పూజలు ఏమైనా ఉన్నా అలాంటివన్నీ కూడా చేయడానికి ప్లేస్ గ్రౌండ్ ఫ్లోర్లో వదిలేశారండి. ఈ తాబేళ్లను వదిలైతే మాత్రం మా వాడు రాలేదండి. చాలా కష్టం మీద వాడిని తీసుకెళ్ళాము. అమ్మ ఇక్కడ ఆడుకుంటాను, నన్ను ఇక్కడ ఉంచు ఉంచు అని చాలా అల్లరి చేశాడు.
ఇదిగోండి మేమైతే దర్శనానికైతే వెళ్ళొచ్చామండి. అక్కడ పంతులు గారు వీడికి తులసిమాల వేశారనమాట. అసలు ఇక్కడైతే మొత్తం గుడంతా కూడా ఫుల్ వీడియో చూపిద్దాం అనుకున్నానండి. చాలా అద్భుతంగా అంటే చాలా కట్టారు. చూడండి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది అంటే అసలు మీరు ఊహించవచ్చు పైన ఏ విధంగా ఉందని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మళ్ళీ మళ్ళీ కూడా వెళ్ళి దర్శనం చేసుకునేంత బాగా ఉందన్నమాట. ఇంతకీ లోపల ఎలా ఉంది అని అంటే మొత్తం అష్టలక్ష్ములు ఒక్కొక్క గోపురంతో ఒక్కొక్క అమ్మవారిని అందులో ఉంచి చుట్టూరా పెట్టి మధ్యలో లక్ష్మీనారాయణల విగ్రహం పెట్టారండి. చాలా అద్భుతంగా ఉంది. చాలా కన్నులకు ఇంకా మనకి చాలా పుణ్యం చేసుకున్నాం అనమాట చూడడానికి, అంత అందంగా ఉందండి. అది ఫస్ట్ ఫ్లోర్ అనమాట అండి. వినాయకుడు అది ఉండి మొత్తం అమ్మవార్లు ఉండి లక్ష్మీనారాయణలు ఉంటారు. చాలా బాగుంది. అండ్ అలాగే దాని తర్వాత అంటే సెకండ్ ఫ్లోర్ కూడా ఉందండి. సెకండ్ ఫ్లోర్లో అయితే ఇరవై ఆరు అడుగులు రంగనాథ స్వామి పడుకుని ఉన్న విగ్రహం ఉందండి. బా ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట. అందరూ ఖచ్చితంగా చూసి తీరాలి అసలు. మాకైతే చాలా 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 బాగా నచ్చేసింది అనమాట. చాలాసేపు ఉండి చూసాము. కానీ సారీ ఫ్రెండ్స్ ఏమనుకోకండి, గుడి అయితే అసలు వీడియో తీయకూడదని చెప్పేసి చెప్పారు. సో అందుకని అయితే తీయలేకపోయాము. చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట. మామూలుగా కాదు అసలు. అయ్యో ఏంటి ఇది గుడంతా చూపిద్దామని వచ్చాం కదా అని చాలా అనుకున్నాము. ప్రసాదం తీసుకుని బయటకైతే వచ్చేటప్పటికి ఇదిగోండి మా వాడికి బైక్ అయితే కనబడింది అనమాట. చూసారు కదా ఏ విధంగా అసలు వదలలేదన్నమాట. నాన్న ఈ బైక్ బాగుంది, నేను నడుపుతా నేను నడుపుతా అని చెప్పేసి అసలు ఎక్కి కూర్చున్నాడు. ఆహా బైక్ అబ్బాయి చూశాడు కానీ పాపం ఏం అనలేదు ఇంకా. సరే కాసేపు వాడు అక్కడ ఆడుకున్నాక మేమైతే బయలుదేరిపోయామండి. సో ఇక్కడ మేము ఇంటికైతే వెళ్ళే దారిలో గోదావరికని మళ్ళీ నెమ్మదిగా బయలుదేరుతున్నామండి. అలా వస్తూ ఉండగా దారిలో అయితే మాకు అక్కడ ఒక బోట్ కనిపించింది అనమాట. సో ఆ పడవ కనిపించిన వెంటనే మేము అయితే వచ్చేసాము ఫోటోలు వీడియోలు అయితే దిగడానికి. కాకపోతే ఏంటంటే ఆ బోట్ అక్కడ కట్టేసి ఉందన్నమాట ఒడ్డునే, ఎవరు లేరు. సో అందుకని చెప్పి ఫోటో వీడియోస్ అవి కాసేపు సరదాగా దిగుదాము, ఇక్కడ చల్లగాలి పీల్చుకుందామని చెప్పేసి కాసేపు అయితే ఆగామన్నమాట. అక్కడ బ్రిడ్జ్ గోదావరి అన్నీ పడేటట్టు చిన్న వీడియో అయితే తీసుకున్నామన్నమాట అండి. ఆ బోటు మీద ఊగుతున్నట్టు అటు ఇటు వెళ్ళిపోతుంది నాన్న, కదిలిపోతుంది అంటున్నాడు అనమాట మా వాడు. వాడు పక్కన ఉన్న కర్రను చూశారు కదా, సరే నేను నడుపుతాను నాన్న అని చెప్పేసి కర్ర పెట్టమంటాడు, ఆ కర్ర తీస్తానంటాడు. అబ్బా వాడిని మాత్రం అసలు ఆపలేకపోయామండి. వెళ్ళాలని ఉందన్నమాట వాడికి, సరదాగా అలా రైడ్ చేయాలని ఉంది. సో అందుకని ఇదివరకు ఒకసారి చూశాడు కదా, సో అందుకని వెళ్దాం వెళ్దాం అని అంటూ ఉంటాడనమాట. సో అలా కాదు నాన్న, ఇలా కాసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకుని వెళ్ళిపోదాం అని అంటే సరే అని ఇంకైతే చూడండి ఎలా పోసెస్ ఇస్తున్నాడో చూడండి అసలు ఎంత స్టైలిష్గా కూర్చున్నాడో. ఆ పడవ మీద అది కాలు పెట్టి ఇలాగా పుష్ప అంటూ మధ్యలో అలాంటివన్నీ చేస్తున్నాడు అనమాట. నాన్న బాగుంది నాన్న అని చేత్తో వాటర్ పట్టుకుంటానంటాడు. తర్వాత ఇదిగోండి బ్రిడ్జ్ అక్కడ వెళ్తుంది కదండి ట్రైన్, సో నా నోట్లోంచి ట్రైన్ వెళ్తున్నట్టు తీ నాన్న బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అందుకని చూడండి ఆ అని పెట్టమంటే వెంటనే ఆ అని పెట్టేశాడు.
అదిగో బ్రిడ్జ్ వెళ్తుంది, ట్రైన్ వెళ్తుంది అని చెప్పి చాలాసేపు ఓపిక్గా అలాగే పెట్టాడు చూసారా. చాలా సహనం పడతాడండి అసలు. మనం ఏదైనా చెప్తున్నా చక్కగా వింటాడు, చక్కగా చేస్తాడు అసలు. కానీ అల్లరి మాత్రం అల్లరే, పిల్లలంటే అల్లరి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో అదిగోండి చూసాయండి, మా ఆయన గారు కూడా తీస్తున్నారు. కరెక్ట్గా వాడి నోట్లోంచి ఆ బ్రిడ్జ్ ఉన్నట్టు, ఆ బ్రిడ్జ్లోంచి మళ్ళీ ట్రైన్ వెళ్తున్నట్టుగా అక్కడ వీడియో, చిన్న వీడియో అయితే అలా తీసామన్నమాట. ఇప్పుడు చూసారా నన్ను ఎత్తుకుంటున్నట్టు అలాగా ఫోటో తీయించుకుంటున్నాడు అనమాట. చూడండి చేతులు ఎలా పెట్టాడో, నన్ను మోస్తున్నట్టు అనమాట. అండ్ అలాగే ఏంటంటే ఇవన్నీ కూడా చూసి నాన్న ఇది ఎలా ఎందుకుంది, అది ఎలా ఎందుకుంది, నేను నడుపుతాను అంటాడు. తర్వాత ఇదిగోండి వెనకాల మోటార్ ఎలా పనిచేస్తుంది, ఈ నీళ్ళు ఇటు వెళ్తున్నాయి, అది అన్నీ క్వశ్చన్స్ అడుగుతాడనమాట. ఇప్పుడు అన్నీ నేర్చుకుంటున్నాడు కదండి, సో అన్ని రకాలు వస్తున్నాయన్నమాట అడగడానికి. ఇదివరకు అయితే మాట రావట్లేదు ఏంటని భయపడ్డాను. సో మాటలు వచ్చిన దగ్గర నుంచి అన్నీ అడుగుతున్నాడు అనమాట అసలు. ఇదిగోండి వాటర్ చూడండి, కొంచెం మట్టి మట్టిగానే ఉన్నాయన్నమాట, పర్వాలేదు. కానీ ఇంకా కొత్త గోదావరి పూర్తిగా రాలేదు. కొత్తగా వస్తే మాత్రం మ్యాక్సిమం స్నానం చేయడం అవాయిడ్ చేయడమే మంచిదన్నమాట. ఎందుకంటే రకరకాలు వస్తున్నాయి కదండి. కానీ ఆ గోదావరి మాత అన్నీ చూసుకుంటుంది కాబట్టి చేసినా పర్వాలేదని అనుకోవాలి. ఎందుకంటే కొత్త గోదావరిలో స్నానం చేస్తే ఖచ్చితంగా రొంపలు జ్వరాలు వస్తాయి. మా వాడైతే అమ్మ నువ్వు ఆడావు కదా వాటర్తో, నేను కూడా ఆడతానమ్మా అని చెప్పేసి అన్నాడండి. కానీ వద్దమ్మా నువ్వు చిన్నపిల్లాడు అని చెప్తే సరే ఇంకా ఊరుకున్నాడు అనమాట అండి. అండ్ అలాగే వ్యూ గోదావరి చూసారా, ఈ చిన్న పడవ, అలాగే లాంగ్ వాటర్, ఆ బ్రిడ్జు, ఈ మూడు కూడా చాలా బాగుందండి వ్యూ చూడడానికి. చూస్తున్నారు కదండి, ఆ బ్రిడ్జ్ నుంచి ఈ బ్రిడ్జ్ వరకు మధ్యలో వీడియో అయితే చక్కగా దిగేసాము. ఇంకా తర్వాత ఇంటికైతే బయలుదేరదామని బయలుదేరిపోయిన తర్వాత మా వాడైతే అమ్మ ఆకలేస్తుంది, నాకు జ్యూస్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని అంటుంటే సరే ఇక్కడైతే ఆగామన్నమాట అండి. యాక్చువల్గా అయితే వీడు జ్యూసెస్ అవి తాగట్లేదు ఈ మధ్య. సో ఏంటంటే సరే కదా అని చెప్పి ఇంకా ఐస్ క్రీమే అడిగాడు అనమాట. సో అందుకని మాకైతే జ్యూసెస్ అవి చెప్పుకుని వీడికైతే ఐస్ క్రీమ్ చెప్పాము. కానీ వాడికి ఇది డ్రై ఫ్రూట్ జ్యూస్ అంటే మాత్రం చాలా ఇష్టం అనమాట అండి. ఎందుకంటే అందులో జీడిపప్పులు అవి ఉంటాయి కదా, అందుకని అనమాట. సో వీడి కోట ఐస్ క్రీమ్ అయితే తెచ్చేసుకున్నాక ఇదిగో చూస్తున్నారు కదండి, మా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో మా జ్యూస్ అది తీసుకున్న తర్వాత వాడికి ఆ పప్పులు చూసి అమ్మ నాకు అది కావాలి, స్ట్రా ఒకటి ఉంది కదండి, సో అందుకని అది తాగడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పి ఇప్పుడు ఇది ఇది ఇదిగోండి నాకు కావాలి నాకు కావాలి అని అయితే స్టార్ట్ చేశాడనమాట. జ్యూస్ అయితే బాగానే ఉందండి, టేస్ట్ అది బాగానే ఉంది. ఇదైతే యాక్చువల్గా పౌడర్ అది మిక్స్ చేసి పాలల్లో అది తర్వాత షుగర్ అది వేసి ఈ జీడిపప్పులతో డెకరేషన్తో మనకైతే ఇచ్చేస్తారనమాట అండి. పిల్లలకేమో లిక్విడ్స్ నచ్చినంత ఫాస్ట్గా ఫుడ్ నచ్చుతుందా చెప్పండి. ఫుడ్ అయితే మనం తిరిగి తిరిగి పెట్టాలి, లిక్విడ్స్ అయితే వాళ్ళే అడిగి అడిగి మరీ తాగుతారనమాట. అది కూడా ఇలాంటి జ్యూసెస్ ఇలాంటివి అయితేనే. మళ్ళీ మనం ఇంట్లో జ్యూస్ చేస్తాం చూసారా, అలాంటివన్నీ కూడా మనం తిరగాలి తప్ప వాళ్ళు తాగేది లేదు ఏమీ లేదు.
సో ఇందులో అయితే ఐస్కి, షుగర్కి, మొత్తం ఆ లిక్విడ్కి, పప్పులకి ఏదో మొత్తానికి కానిస్తారనమాట. దానికి కొంచెం తాగితే చాలు, వాళ్ళ కడుపు అయితే నిండిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ రోజు అయితే బయటికి వెళ్ళిన వీడియో ఇదే అనమాట అండి. అష్టలక్ష్మి గుడి తీయనందుకైతే చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట అండి. చాలా బాగుంది గుడి. మీ ఎవరికైనా అవకాశం ఉంటే కనుక తప్పనిసరిగా చూడండి, చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters.